నువ్వు నన్ను పిలిచిన పిలుపు, నాకున్న నిరీక్షణ, ఏ రోజైతే బాప్తిస్మంలో నువ్వు సమాధి చేయబడ్డావో, ఆ కార్యక్రమంలో నీళ్ళలో ముంచబడ్డావో, నువ్వు నూతన సృష్టిగా మార్చబడి క్రీస్తు సంబంధిగా పైకి లేచావో, నువ్వు క్రీస్తుతో కూడా లేపబడ్డావు, నువ్వు నూతన సృష్టిగా మార్చబడ్డావు. పరలోక సంబంధి అయిన ప్రభువుకి నువ్వు తగిన దానివి, చెందిన దానివి. ఈ లోకంతో నీకేంటి? రుణపడున్నావా లోకానికి? రుణపడున్నావా సాతానికి? రుణపడున్నావా నీ శరీరానికి? రుణపడున్నావా నీ ఇంట్లో వాళ్ళకి? కాదు, దేవునికి రుణపడున్నావు. ఏమైనా చేస్తే ప్రభు కోసం చేయి. అడుగు, ప్రభుని అడుగు, ప్రభువా ఓపెన్ my eyes, నా కన్నులు తెరువు నాయనా. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకండి అని కొలసీ పత్రికలో చెప్పాడు పౌలు గారు. చిన్న ప్రార్థన చేద్దామా? ఒక్క ముప్పై సెకండ్లు ఒకటే ప్రార్థన. ప్రభు నా కన్నులు తెరువు, నా మనోనేత్రాలు వెలిగించు, నా మనోనేత్రాలు వెలిగించు, నా ఆత్మీయ కన్నులు తెరువు, తెరువు, తెరువు. ఎమ్మాయు మార్గంలో ఇద్దరు వెళ్తున్నారు. ప్రభువు మరురూపం గలవాడై వాళ్ళతో వెళ్తూ ఉంటే వాళ్ళకి ఎవరు అర్థం కాలేదు. కొంతసేపటికి ప్రభు వాళ్ళ కన్నులు తెరిస్తే ఆయన ప్రభు అని గుర్తుపట్టారు. ఈ రోజున ప్రభువుని అడుగు, ఇక నీ జీవితం మారిపోద్ది, నీ ఆత్మీయ స్థితిగతులు మారిపోతాయి.